పవన్ కళ్యాణ్కి ఇదే లాస్ట్ ఛాన్స్, మిస్ అయితే రాష్ట్రానికి అన్యాయమే. అక్టోబర్ నుంచి రాజకీయాలకి ఎక్కువ సమయం కేటాయిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్కి బహుశా రాజకీయాల్లో ఇదే చివరి అవకాశం అయి ఉంటుంది. ఇప్పటికే అవగాహన లోపంతో కొన్ని పొరపాట్లు చేసిన పవన్ కళ్యాణ్ కీలకమైన ఈ సమయంలో కూడా మరో పొరపాటు చేస్తే తన రాజకీయ జీవితం ఫినిష్ అవ్వడమే కాదు, రాష్ట్రానికి కూడా తీరని అన్యాయం జరుగుతుంది అంటున్నారు. అక్టోబర్ ఇరవై ఏడు నుంచి పాదయాత్ర చేస్తానని వైకాపా అధినేత ప్రకటించాక అదే అక్టోబర్ నుంచి తాను రాజకీయాల్లోకి క్రియాశీలకంగా ఉంటానని పవన్ చెప్పడం అనేక అనుమానాలను తావితీస్తుంది. త్రివిక్రమ్ సినిమా తర్వాత మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో సంతోష్ శ్రీనివాస్ దర్శకత్వంలో పవన్ సినిమా చేస్తారని, దీనికి పవన్ నలభై రోజుల కాల్ షీట్స్ ఇచ్చారని కూడా వార్తలు వచ్చాయి. అంటే పవన్ వచ్చే ఏడాది నుంచి రాజకీయాల్లో యాక్టివ్ కావాలి. రెండు కారణాలుగా పవన్ తెదేపాతో పొత్తు పెట్టుకోక తప్పదు. అవేమిటంటే, పవన్ కనుక వచ్చే ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తే తెదేపా ఓట్లు చీలుతాయి, అప్పుడు వైకాపా గెలుస్తుంది. అదే జరిగితే పవన్ ఇక ఏపీని మర్చిపోవచ్చు. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఇక వేరే పార్టీకి చోటు ఇస్తారని, ఎదగనిస్తారని అనుకోవటం అమాయకత్వమే. ఒకసారి జగన్ ముఖ్యమంత్రి అయితే ఏపీలో వైకాపా, బీజేపీ తప్ప మరో పార్టీ జెండా కనపడడం కూడా కష్టమే. కాబట్టి పవన్కి రాజకీయంగా ఎదగాలని ఏమాత్రం ఆలోచన ఉన్నా వచ్చే ఎన్నికల్లో వైకాపాని ఓడించడం, తను కొన్ని సీట్లు గెలుచుకోవటం అత్యవసరం. ఇది జరగాలంటే తెదేపాతో జనసేన పొత్తు పెట్టుకోవటం తప్పనిసరి. పవన్ కళ్యాణ్ వైకాపాతో పొత్తు పెట్టుకున్నా కూడా కొన్ని సీట్లు గెలుచుకోవచ్చు. కానీ జగన్తో పవన్కి అంత మంచి రిలేషన్స్ లేవనేది బహిరంగ రహస్యం. కాబట్టి వైకాపాతో కలవలేరు. బీజేపీతో పవన్ ఇప్పటికే దూరం పెంచుకున్నారు. జనసేన కొన్ని సీట్లు అయినా గెలుచుకోవాలి అంటే తెదేపాతో పొత్తు పెట్టుకోక తప్పదు. రాజకీయాల అవసరాల కోసం జనసేన తెదేపాతో కలిసి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినా కూడా ఈ కూటమి గెలుస్తుందని చెప్పలేం. ఎందుకంటే చంద్రబాబు పాలన మీద ప్రజలు అంత సంతోషంగా ఏమీ లేరు. నంద్యాల ఉప ఎన్నికల్లో గెలవడానికి చంద్రబాబు పడుతున్న కష్టం తెదేపా పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. పైగా జగన్ ఇచ్చిన తొమ్మిది హామీల ప్రభావం ప్రజలపై బలంగా ఉంది. జగన్ పాదయాత్ర మొదలైతే వైకాపా మరింత బలపడుతుంది. బీజేపీకి జగన్ స్నేహహస్తం చూస్తున్నారు కాబట్టి ఇక కేసుల భయం కూడా లేదు. ఈ పరిస్థితిలో వచ్చే ఎన్నికల్లో తెదేపా జనసేన కూటమి గెలవాలంటే రాష్ట్రం ఎదుర్కొంటున్న కనీసం ఐదు పెద్ద సమస్యలకి పవన్ చంద్రబాబు ప్రభుత్వం ద్వారా పరిష్కారాలు సాధించాలి. నేను తెదేపా ప్రభుత్వంతో ఈ ఐదేళ్లు ఇన్ని మంచి పనులు చేయించాను, ఇంతమందికి ప్రజలకు సహాయపడగలిగాను అని పవన్ చెప్పుకోగలిగితే తెదేపా జనసేన కూటమికి ప్రజలు ఆదరిస్తారు. ఉద్దానంలాగా ఒక చిన్న ప్రాంతానికి పరిమితమైన సమస్యలు కాకుండా పెద్ద సమస్యలు తీసుకోవాలి. ఉదాహరణకి రాష్ట్రంలో జనవాసాల మధ్య ఉన్న అన్ని మద్యం షాపుల్ని ఊరి చివరకు మార్చగలిగితే పవన్కి మంచి పేరు వస్తుంది. ఇలాంటి పెద్ద పరిష్కారాలు సాధించగలిగితే తెదేపా జనసేన కూటమికి విశ్వసనీయత ఉంటుంది. లేదంటే చంద్రబాబు పవన్ ఇద్దరూ కలిసిన జగన్ను అడ్డుకోవటం చాలా కష్టం.
బీజేపీతో దాదాపు కట్టిఫ్ అయిపోయిన తెదేపాకి ఇప్పుడు పవన్తో పొత్తు అత్యవసరం. పవన్ ఏమడిగినా చంద్రబాబు కళ్ళు మూసుకుని చేసేస్తారు. పవన్ కళ్యాణ్కి ఇక ఎక్కువ సమయం లేదు. ఇంకో ఆరు నెలల్లో తెదేపా ప్రభుత్వంతో మంచి పనులు చేయించగలిగితే అది రాష్ట్రానికి, జనసేనకి కూడా మంచిది. పవన్కి దాదాపుగా ఇదే లాస్ట్ ఛాన్స్. దీన్నైనా పవన్ సద్వినియోగం చేసుకుంటారా? మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.